హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village ఫుడ్స్కి స్వాగతం. చూస్తున్నారా, నేను ఈరోజు వేవ్ పూరి రెడీ చేసుకున్నానండి. ఇది ఎలా రెడీ చేసుకున్నానో, దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటో అవన్నీ కూడా నేను మీకు చూపించేస్తాను. వీడియోలోకి వెళ్దామా? ఏమేం కావాలో, ఎలా చేసుకున్నానో. చాలా అంటే చాలా బాగుంటుందండి. రోడ్డు పక్కన చేస్తారు, నేను తిన్నాను, చాలా బాగుంది. ఎలా చేశారు ఏంటి అని అడిగితే ఇవన్నీ నాకు చెప్పారనమాట, చూపించారు, నేను చూసాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఆకలేస్తుంది, ఏమీ లేదని అనుకుంటాం కదా, అదే టైంలోని ఇలా చేసుకుని తింటే క్షణంలో అయిపోతుందండి. రుచికి రుచి ఉంటుంది, మనకి ఆకలి కూడా తీరినట్టు ఉంటుంది కదా, అదన్నమాట. సరేనా? అదిగాక పిల్లలు కూడా స్కూల్ నుంచి వస్తారు, ఏమి తినాలి ఏమి లేదు ఏంటి బోరు అన్నట్టు ఉంటుంది కదా. అందుకని ఇలాగ ఎప్పుడన్నా వాళ్ళకి మధ్యలో ఒక స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టుకోవచ్చండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు వావ్ అనుకుంటూ. సరేనా? మీకు నచ్చింది నచ్చుతుందండి ఇది. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమేం కావాలో ఎలా చేసుకోవాలో అవన్నీ నేను మీకు చూపించేస్తాను. పూరికి కావాల్సిన పదార్థాలు చూద్దామా? కప్పు మరమరాలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయలు కూడా సన్నగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, పల్లీలు నూనెలో వేపినాయి అనమాట, టమాటా పెద్ద టమాటా అనమాట, చిన్ని ముక్కలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది ఎలా మనం కలుపుకోవాలో తయారు చేసుకుందామా చూద్దాం. ఇప్పుడు మరమరాలు వేసేసుకుందాం, అలాగే ఉల్లిపాయలు వేసేసుకుందాం, అలాగే పల్లీలు వేసుకుందాం, అలాగే టమాటాలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, అందులోనే కొద్దిగా సాల్ట్, సరిపడా సాల్ట్, అంతే. కలిపేసుకుందాం దీన్ని బాగా. ఇప్పుడు గిన్నె సాల్ట్ పెద్ద గిన్నెలు వేసుకుందాం, ఖాళీగా తిరుగుద్ది. కచ్చబచ్చా దంచినవి చిన్న చిన్న ముక్కలు అన్నమాట. పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు, కసకసా కోసేసిన ఉల్లిపాయ ముక్కలు, కచకచా తరిగేసిన కొత్తిమీర, ఇన్ని రకాలు వేసామన్నమాట దీంట్లో. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఇంట్లో ఏమీ లేవు, ఆకలేస్తుంది, ఏం చేయాలి ఎలాగా ఏంటి అని చూస్తే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అప్పటికప్పుడు తయారు చేసుకుని తినవచ్చు, అంత బాగుంటుంది. దీంట్లోని నిమ్మకాయ సరే కదా, ఈ నిమ్మకాయ పిండుకుందాం.
ఒక్క నిమ్మకాయ అయితే సరిపోతుంది. అలా పిండేసుకుంటే సరిపోద్ది పులుపు. అంతే, రెడీ అయిపోయింది వేయిపూరి రెడీ. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇలాగ కలిపేసుకోవాలన్నమాట. నిమ్మరసం బాగా సాల్ట్ అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. మధ్యాహ్నం పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదండి, వచ్చినప్పుడు వాళ్ళు ఏదన్నా తినాలి అనిపిస్తుంది అనమాట. చదువుకుని చదువుకుని వస్తారు కదా, ఏమన్నా తినాలనిపిస్తుంది. అదే టైంలో ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారనమాట. నచ్చిందా మీకు ఈ వేయిపూరి చేసే విధానం అంతా మీరు చూసారు కదా, ఇందులోకి ఏమేమి కావాలో అన్నీ కూడా మీకు చూపించాను. నచ్చింది అనుకుంటున్నాను. ఇది చాలామందికి తెలియదండి, మీరు కూడా ఇలా చేసుకుంటారని చెప్పి నేను చేస్తున్నాను. బయట నేను తిన్నాను, చాలా బాగుంది. ఎలా చేశారు ఏంటని అంటే వాళ్ళు చెప్పారనమాట. దానికని నేను తిన్నాను కాబట్టి, చూశాను కాబట్టి నేను చేసుకుంటున్నాను. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా చేసుకుంటారా? చేసుకుని ఎలాగొచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్తారా? సరే అండి, నచ్చితే లైక్ చేసుకోండి, లైకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? నచ్చింది అనుకుంటున్నాను మరి నేను.